శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి ఆ పారాణిని పాదాలకు పెట్టి పెళ్ళి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపిగి నూనె కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి నామము తీర్చి చెంపగవాకి చుక్కను పెట్టి ఆ చెంపగవాకి చుక్కను పెట్టి పెండ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై ఆణిముత్యములు తలంబ్రాలుగా ఆ ఆణిముత్యములు తలంబ్రాలుగా శిరమున వెలసిన పురుషోత్తముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.